Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృపలా గడిచిన రాత్రి సుఖమైన దినిచి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయించారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప ఇంతకాలం సజీలకలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాలం కాచి కాపాడినైనా సుఖమైన దినిచ్చి చురుకైన మెలకునిచ్చి మరో సూర్యోదయించారు. ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. నాయన, ఈ రోజంతట్లో కూడా నాయన మీ కృప కనికర వాత్సల్యత మాతో ఉంచండి, మీ సన్నిధి మాతో ఉంచండి, మీ కృప మాతో ఉంచండి తండ్రి. మీరే మాకు తోడుగా ఉండండి, మా రాకపోకలను భద్రపరచండి. మేము చేయు ప్రతి పని ద్వారా ఇలా మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఉండి ప్రతి విషయంలో సహాయం దయచేయండి. మేలుతో నింపండి, మీ కృపతో నింపండి నాయన. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. రక్షణ అనుభవం లేని బిడ్డలకు రక్షణ భాగ్యాన్ని దయచేయండి నాయన. తండ్రి, మీరు ఆకలిగా సిద్ధపడి మీ కొరకు ఎదురు చూచే బిడ్డలుగా, మీ కొరకు ఈ లోకంలో మీ చిత్తానుసారంగా జీవించే బిడ్డలుగా ఉండటకు సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఏ విషయమైనా బిడ్డలు మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన సహాయం దయచేయండి ఆయన. తండ్రి, మీ కృపతో నింపండి, మీ కనికరముతో నింపండి, మీ యొక్క వాత్సల్యతతో నింపండి నాయన. సహాయం చేయండి నాయన. తండ్రి, మీ కృపతో నింపి నాయన మేలుతో బిడ్డలు నింపమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, వాళ్ళకి అవసరాలు తీర్చండి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన, ఇంకా ఎలాంటి పరిస్థితి అయినా బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన అవసరం కోరిన బిడ్డలు కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు, మేలుతో నింపుతున్నందుకు మీకు వందనాలు నాయన. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలనైనా ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి నాయన. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దాయకిటినిచ్చారు. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలనైనా తండ్రి తమ వివాహ దినాలు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన సహాయం చేయండి. బిడ్డలు ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా బిడ్డలను చేయండి నాయన. చేస్తున్నందుకే మీకు వందనాలు తండ్రి. అయ్యా, గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలనైనా తండ్రి తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారో తండ్రి, బిడ్డల్ని నాయన తండ్రి మీ అందరిని నిరీక్షణ చేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించు నాయన. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన. ప్రతీది మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. మీ దయ, మీ కృప, మీ కనికరం, మీ వాత్సల్యత నాయన తండ్రి మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. మరొకసారి నాయన తండ్రి, ఈరోజంతా కూడా నాయన మీ కృపలో నాయన మమ్మల్ని భద్రపరిచి సహాయం ఇవ్వండి. మా పనిపాట్లతో తోడుండి. తిరిగి రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప కాపుదల మాతో ఉంచమని, మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.